Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, మనం మీరు anantapur లోని గౌరీ కాంప్లెక్స్ థియేటర్స్ వద్ద ఉన్నాము. సో ఫ్రెండ్స్, మన NTR గారు నటించినటువంటి devara మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ అవబోతుంది. సో సెప్టెంబర్ ఇరవై తేదీ అంటే ఈ రోజు ఈ ఇరవై ఐదో తేదీ వరకు మనకి anantapur లోని గౌరీ థియేటర్లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలన్నీ చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఈ anantapur లోని అన్ని థియేటర్లో కూడా devara మూవీ రిలీజ్ అవబోతుంది. సో ఫ్రెండ్స్, అన్ని థియేటర్ల దగ్గరకు వెళ్ళి కూడా ఇక్కడ అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అన్నింటినీ కూడా చూపిస్తాను. ఈ వీడియోలో గౌరీ థియేటర్లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చూద్దాం. NTR గారు సోలో హీరోగా ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్న మూవీ అండి devara. ఈ మూవీపై చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ devara మూవీ మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ ఉంటాయి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ తెల్లవారుజామున ఒంటి గంటకే మనకి devara మూవీ షో వేయబోతున్నారు అంటున్నారు. సో ఫ్రెండ్స్, రేపు జరగబోయే సెలబ్రేషన్స్ ని అలాగే రిలీజ్ అయిన తర్వాత ఫ్యాన్స్ అండ్ పబ్లిక్ సినిమా చూసి వచ్చిన తర్వాత వారి మాటల్లో devara మూవీ ఏ విధంగా ఉందో కనుక్కొని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ అన్ని వీడియోలు కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ ని ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరికి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Friends, ఇంకా ఆలస్యం చేయకోకుండా ఈ థియేటర్లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని చూసేయండి. ఫ్రెండ్స్, ఇదేనండి anantapur లోని గౌరీ థియేటర్. సో ఇప్పుడు బయట ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని చూస్తున్నారు. నేను ఒక్కొక్క ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అలాగే లోపల ఉండే ఫ్లెక్సీని కూడా చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నవి anantapur లోని NTR గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అండి. ఇది గౌరీ థియేటర్ బయట. సో చూస్తున్నారు కదా, ఈ ఎడ్జ్ నుండి వెళ్తున్నాను. మీకు ఒక్కొక్క ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది ఫ్యాన్స్ అంతా కలిసి. సో ఫ్రెండ్స్, ఇది ఎంట్రీ, లోపలికి వెళ్ళడానికి గేట్ అంటే ఇది. సో చూస్తున్నారు కదా, anantapur లోని NTR గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని. సో వర్షం పడుతుందండి, సో అందుకని ఇక్కడ చిత్తడి చిత్తడి ఉంది. సో ఈరోజు నేను వీడియో తీస్తున్నది ఇరవై ఐదో తేదీ సెప్టెంబర్ అండి. మనకి మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడు అర్లీ మార్నింగ్ వన్ ఏఎం షోతో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. anantapur లో అన్ని థియేటర్లు కూడా devara మూవీ రిలీజ్ అవబోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది గౌరీ థియేటర్ బయట ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు. సో ఫ్రెండ్స్, లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు బయట ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు చూస్తున్నారు మీరు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, NTR గారు సోలో హీరోగా ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్న సినిమా devara. ఈ మూవీ మంచి విజయం సాధించాలని మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, ఇన్ని ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారు బయట. సో లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్తున్నానండి. చూస్తున్నారు కదా అక్కడ ఏ విధంగా ఏర్పాటు చేస్తారో ఫ్యాన్స్ అంతా కూడా NTR గారి ఫ్లెక్సీని. వర్షం పడుతుందండి, అయినా కూడా వచ్చి మీకు చూపించిన ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మొత్తం నిండిపోయిందండి ఫ్లెక్సీలతో. ఫ్రెండ్స్, అన్ని కటౌట్లు వచ్చిన తర్వాత వీడియో తీద్దామనేసి వెయిట్ చేసి ఈరోజు తీస్తున్నానండి. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నది సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ. సో రేపు చాలా హంగామా ఉంటుందండి థియేటర్ దగ్గర. సో ఆ హంగామాను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది శ్రీనివాస బుక్ సెంటర్ వాళ్ళు ఏర్పాటు చేశారు. కింద చూస్తున్నారు కదా, జేసీ బిల్డర్స్ వారు ఏర్పాటు చేశారు. పైన కింద ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మనకి ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగిందండి. anantapurలోని నందమూరి అభిమానులు చూస్తున్నారు కదా, ఫ్యాన్స్ ఆల్రెడీ ఇక్కడ వచ్చేసారు టికెట్స్ కోసము. సో ఫ్రెండ్స్, anantapurలోని అన్ని థియేటర్లో కూడా సెప్టెంబర్ ఇరవై ఏడు అర్లీ మార్నింగ్ వన్ ఏఎం షోతో మనకి devara మూవీ రిలీజ్ అవబోతుంది. చూస్తున్నారు కదా, ఇవేనండి మొత్తం కూడా మనకి గౌరీ థియేటర్లో ఏర్పాటు చేసినట్టువి. ఇంకా ఉన్నాయి ఫ్లెక్సీలను, ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. anantapurలోని గౌరీ థియేటర్లో నందమూరి హీరోల సినిమాలు ఎక్కువ ఆడుతుంటాయండి. సో నందమూరి అవి థియేటర్ అని చెప్పొచ్చు గౌరీ థియేటర్ని. వర్షం పడుతుందంటే అయినా కూడా వర్షంలో తడుస్తూ మీకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత పెద్ద పెద్ద కటౌట్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. చూడండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మనకి NTR గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఫ్లెక్సీల్ని. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటివి అన్ని చూపించాను. ఇంకొకసారి ఇటువైపు చూపిస్తాను లాంగ్ నుంచి. సో ఫ్రెండ్స్, అక్కడ లైటింగ్స్ వస్తున్నాయి కాబట్టి అక్కడ రిఫ్లెక్షన్స్ వస్తున్నాయి. సో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇంకొకసారి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది జేసీ బిల్డర్ చిరంజీవి గారు ఏర్పాటు చేసినటువంటి కటౌట్. నందమూరి ఫ్యాన్స్ అంటే ఈ విధంగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, లాంగ్ నుంచి మొత్తం మీకు కనపడాలని చూపిస్తున్నాను. విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ ఏర్పాటు చేశారు.
చూస్తున్నారు కదా అండి, ఎంత పెద్ద పెద్ద కటౌట్లు ఏర్పాటు చేశారు. మొత్తం థియేటర్ పార్కింగ్ ప్లేస్ దగ్గర, ఇక్కడ ఎంట్రీ దగ్గర, బయట ఎక్కడ కూడా గ్యాప్ లేదండి. మొత్తం ఫ్లెక్సీలతో నిండిపోయింది. anantapur లో అన్ని థియేటర్లో కూడా మనకి devara మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ అవబోతుంది. సో రేపు అంటే ఇరవై ఆరో తేదీ సాయంత్రం మనకి ఫ్యాన్ సెలబ్రేషన్స్ ఉంటాయండి. సో ఆ ఫ్యాన్ సెలబ్రేషన్లు కూడా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇటుపక్క ఏర్పాటు చేసినటువంటి భారీ భారీ ఫ్లెక్సీని చూడండి. సో ఫ్యాన్స్ అంతా కూడా అప్పుడే వచ్చారు టికెట్ల కోసం. సో చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నందమూరి అభిమానులు గౌరీ థియేటర్లో devara మూవీకి సంబంధించి ntr గారి కట్ భారీ భారీ కటౌట్లని ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ anantapur లో సప్తగిరి సర్కిల్లో దాదాపు యాభై అడుగుల devara మూవీకి సంబంధించి కటౌట్ కూడా పెట్టడం జరిగింది. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేశాను. సో ఫ్రెండ్స్, అలాగే మనకి సెప్టెంబర్ ఇరవై ఏడు అంటే రేపు అంటే రేపు నైట్ మనకి devara మూవీ రిలీజ్ అవబోతుంది. సో రేపు సాయంత్రం ఇరవై ఆరో తేదీ సాయంత్రం మనకి సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ సెలబ్రేషన్స్ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. కుదిరితే లైవ్ పెడతాను, లేకుంటే రికార్డ్ చేసి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే devara సినిమా ఏ విధంగా ఉందని పబ్లిక్ని రివ్యూ తీసుకొని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియోలు కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel D M all in one.
Friends చూసారు కదా, గౌరీ థియేటర్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అన్నింటినీ కూడా మీకు చూపించేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మిగిలిన థియేటర్ల దగ్గర కూడా వెళ్ళి ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఆరో తేదీ సాయంత్రం మనకి devara మూవీ రిలీజ్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ వీడియోలు కూడా తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. devara సినిమా మనకి ఇరవై ఏడో తేదీ తెల్లవారుజామున ఒంటి గంటకి రిలీజ్ అవబోతుందండి anantapur లో. సో devara సినిమా చూసి వచ్చిన తర్వాత పబ్లిక్ అండ్ ఫ్యాన్స్ తో రివ్యూ తీసుకొని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.